అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నారు సూరే అజ్ జుఖరఫ్ అరవై నాలుగవ వివరణ ఏడవ రుకు. భావం ఏమిటంటే, నేను ఎవరినైనా దేవుని సంతానంగా అంగీకరించకపోవడం, మీరు దేవుని సంతానంగా భావించే వాటిని ఆరాధించకపోవడం ఏదో మొండితనం, మంకుపట్టు కారణంగా కాదు. నేను నిరాకరించడానికి కారణం కేవలం దైవానికి కొడుకో కూతురో లేకపోవడమే. మీ ఈ నమ్మకాలు వాస్తవికతకు విరుద్ధమైనవి. నిజానికి నేను దేవుని నమ్మే దాసుణ్ణి. ఒకవేళ మీ నమ్మకాలే నిజమై ఉన్నట్లయితే నేను మీకన్నా ముందే దాస్యభావంతో తలవంచేవాణ్ణి. అంటే భూమికి ఆకాశాలకు వేరువేరు దేవుళ్ళు లేరు. సకల ఇస్వానికి ఒకే దైవం. ఆయన విజ్ఞతే యావత్తు విశ్వ వ్యవస్థలో ప్రచలితమై ఉంది. ఆయనే సమస్త వాస్తవికతలను ఎరిగినవాడు. ఆయన అస్తిత్వం ఎంతో మహోన్నతమైంది. ఆయన దైవత్వంలో ఎవరినైనా ఎవరైనా ఆయనకు సహవర్తులవడం అనే విషయానికి ఆయన అతీతుడు. ఈ మహోజ్వలమైన విశ్వ వ్యవస్థ పరిపాలనలో ఆయనతో పాటు ఏమాత్రమైన జోక్యం కలిగి ఉన్నవారెవరైనా ఉండటం అన్నదానికి ఆ వ్యక్తిత్వం ఎంతో అతీతమైనది. భూమి ఆకాశాలలో ఉన్నదంతా ఉన్నవారంతా వారు ప్రవక్తలైనా, మహాభక్తులైనా, దైవదూతలైనా, జిన్నులు ఆత్మలు అయినా, నక్షత్రాలు గ్రహాలు అయినా సర్వం ఆయనకు దాసులే, బానిసలే, ఆజ్ఞాబద్ధులే. వీరిలో ఎవ్వరూ దైవ గుణగుణాలు కలిగి దేవుని అధికారాలు కలిగి ఉండటం అన్నది రవ్వంతైనా సాధ్యం కాని విషయం. అంటే ప్రపంచంలో మీరు ఎవరిని తన సమర్థ తమ సమర్థకులుగా సంరక్షకులుగా చేసుకున్న మరణించిన తర్వాత మటుకు ఆ ఒకే దైవాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఆయన న్యాయస్థానంలోనే మీరు తమ ఆచరణలో ఆచరణల జవాబు చెప్పుకోవలసి ఉంటుంది. ఈ వాక్యానికి ఎన్నో భావాలు. ఒకటి, జనులు ప్రపంచంలో ఎవరినైతే ఎవరెవరినైతే ఆరాధ్యులుగా చేసుకున్నారో వారంతా అల్లాహ సన్నిధిలో సిఫారసు చేసేవారు కారు. వారిలో ఎవరైతే మార్గ విహీనులో భ్రష్ట మార్గాన్ని అవలంబించేవారో వారు స్వయంగానే అక్కడ అపరాధులుగా ముందుకు వస్తారు. అయితే ఎవరైతే జ్ఞానంతో పాటు ఏమీ తెలియకుండా, ఏమీ అర్థం చేసుకోకుండా కాదు సత్య సాక్ష్యం సత్య సాక్ష్యం ఇస్తారో వారక్కడ తప్పక ఇతరులకు సిఫారసు చేసేందుకు అర్హులై ఉంటారు. రెండు, ఎవరికైతే సిఫారసు చేసే అధికారం ఉంటుందో వారును కేవలం ప్రపంచంలో అంతా పూర్తి ఎరుకతో, అవగాహనతో, ఏమరుపాటుగా, అనాలోచితంగా కాదు, సత్యానికి సాక్ష్యం పలికిన వారి విషయంలో మాత్రమే సిఫారసు చేయగలరు. వారు ప్రపంచంలో సత్యానికి దూరంగా మసులుకునే వారిని లేదా ఏమీ తెలియకుండా అర్థం చేసుకోకుండా అషహదు అన్ లా ఇలాహ అంటూనే దానితో పాటు ఇతర దైవాల దాస్యము చేస్తూ ఉన్నవారికి వారు సిఫార్సు చేయరు. ఇటువంటి వారికి సిఫార్సు చేసే అధికారము వారికి ఉండదు. మూడు, ఎవరైనా తాను ఆరాధ్యులుగా చేసుకున్న వారు తప్పకుండా సిఫార్సు చేసే అధికారాలు కలిగి ఉన్నారని అల్లాహ సన్నిభా సన్నిధానంలో వారికి బలము ఉందని, తాము కోరిన వారిని వారి వారు క్షమించ క్షమింప చేసుకోగలుగుతారని, వారి ఆచరణలు ఏ విధంగా ఉన్నప్పటికీ, వారి నమ్మకాలు ఎలాంటివి అయినప్పటికీ వారికి ముక్తి కలిగింప చేసుకుంటారని చెబితే అలా అనేవారు చెప్పేదంతా తప్పు. ఇటువంటి స్థానం అల్లాహ్ సన్నిధిలో ఎవ్వరికీ లేదు. ఎవరైనా ఒక వ్యక్తికి ఇలాంటి అధికారాలు ఉన్నాయని అతను జ్ఞానం ఆధారంగా ఇటువంటి మాట పలుకుతున్నట్లు వాదిస్తే, ఈ మాటకు వాస్తవికత ఆధారమైన సాక్ష్యం ఇవ్వగలిగితే అతను సాహసించి ముందుకు రావాలి. కానీ అతను ఇటువంటి సాక్ష్యం సమర్పించక సమర్పించలేకపోతే నిశ్చయంగా అతను సాక్ష్యం ఇచ్చే స్థాయిలో లేడని ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాంటప్పుడు కేవలం వినికిడి మాటల ఆధారంగా లేదా ఏదో ఊహలు భ్రమల ఆధారంగా ఎటువంటి నమ్మకం సృష్టించుకోవడం అశాంతం, వ్యర్థం. ఇటువంటి ఊహాజనితమైన నమ్మకాల ఆధారంగా తమ పరలోకాన్ని ప్రమాదంలో పడవేసుకోవడం నిశ్చయంగా శుద్ధ అవివేకం. ఈ ఆయట్లో ఉప విషయాలుగా రెండు ప్రముఖమైన గొప్ప సూత్రాలు కూడా అన్వయ రూపం పొంది ముందుకు వస్తాయి. ప్రప్రథం ప్రప్రథమంగా దీనివల్ల తెలిసేదేమిటంటే, జ్ఞానరహితంగా సత్యానికి సాక్ష్యం ఇవ్వడం ప్రపంచంలో విశ్వసనీయంగా పరిగణించబడిన అల్లాహ దృష్టిలో మటుకు అది విశ్వసనీయం కాదు. ప్రపంచంలోనైతే ఏ వ్యక్తి షహదత్ కలిమా సాక్ష్య సత్వచనం నోటితో పలుకుతాడో మనం అతన్ని ముస్లింగా అంగీకరిస్తాము, అతని ఎడల ముస్లింలలా వ్యవహరిస్తాము. అతను బాహటంగా విస్పష్టమైన తిరస్కారం చేయనంత వరకు అతని పట్ల అలాగే ప్రవర్తిస్తాము. కానీ అల్లాహ దృష్టిలో మటుకు ఏ వ్యక్తి అయితే తన బుద్ధి జ్ఞానాల మేరకు తాను లా ఇలాహ ఇల్లల్లాహ్ పలుకుతూ దేన్ని తిరస్కరిస్తున్నాడో మరి దేన్ని అంగీకరిస్తున్నాడో గ్రహించి అర్థం చేసుకుంటూ పలుకుతున్నాడో అతడే విశ్వసించిన వారిలా పరిగణించబడతాడు. ద్వితీయంగా దీనివల్ల సాక్ష్య సాక్ష్య చట్టానికి సంబంధించిన ఒక నియమం ముందుకు వస్తుంది. దాని ప్రకారం సాక్ష్యం పలకడానికి జ్ఞానం అవసరం అన్నది ఒక షరతు. సాక్షి ఏ సంఘటనకు సాక్ష్యం పలుకుతున్నాడో దాన్ని గురించి అతనికి తెలియకపోతే, అంటే అతనికి దాని జ్ఞానం లేకపోతే అతని సాక్ష్యం అర్ధరహితం. ఇదే విషయాన్ని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన ఒక తీర్పు విషయంలోనూ ద్యోతకమవుతుంది.
ఆయన ఒక సాక్షిని ఇలా పురమాయించారు: నీవు ఒకవేళ ఆ సంఘటనను స్వయంగా నీ కళ్లతో నీవు సూర్యుణ్ణి చూస్తూ ఉన్నట్లు చూసినట్లయితే సాక్ష్యం పలుకు, లేకపోతే వదిలివేయి. అహకముల్ ఖురాన్ జస్సాస్. దీనికి రెండు అర్థాలు. ఒకటి, వీరిని అంటే సంబోధితుల్ని ఎవరు పుట్టించారు అని నీవు అడిగినట్లయితే వీరు అల్లాహ్ అని అంటారు. రెండు, వారిని ఆరాధ్యుల్ని ఎవరు పుట్టించారు అని వీరిని అడిగినట్లయితే వీరు అల్లాహ్ అని చెబుతారు. ఇది దివ్య ఖురాన్లోని అతి సంక్లిష్టమైన ఆయట్లలో ఒకటి. ఇందులో వ్యాకరణ విశ్లేషణకు సంబంధించిన ఎంతో చిక్కులతో కూడుకున్న ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. వకీలెహి అని వకీలెహిలోని పదం వావ్ కు భావం ఏమిటి అన్నది. పైన వస్తున్న ప్రసంగ పరంపరలో దీని సంబంధం ఏ విషయంతో ఏర్పడుతుంది అన్న విషయంలో వ్యాఖ్యాతలు సుదీర్ఘమైన చర్చలు జరిపారు. కానీ సంతృప్తికరమైన మాట ఏదీ తేల్చి చెప్పినట్లు నాకు దొరకలేదు. నా దృష్టిలో అన్నింటికన్నే అన్నింటికంటే సవ్యమైన మాట షా అబ్దుల్ ఖాదిర్ రహమల్లా గారి అనువాదం వల్ల ద్యోతకమయ్యేదే. అంటే ఇందులోని వా వావ్ సముచ్చయ ప్రత్యయం కాదు, సముచ్చయ ప్రత్యయం కాదు. ఇది ప్రమాణం ఒట్టుకు ప్రయోగించే వావ్. దీని సంబంధం దీనికి పూర్వపు ఆయట్లోని చివరి పదం ఫ అన్న యూఫహూనా తో ఉంది. ఓఫీ ఓఫీలిహిలోని సర్వనామం దైవ సందేశహరులను సూచిస్తుంది. దీన్ని యా రబ్బీ ఇన్ని హువ్వా లా హువ్వత లా హౌమున్ లా యూమినూనా, ప్రభు ఈ జనులు విశ్వసించబోని వారు అనే వాక్యం స్పష్టంగా నిరూపిస్తుంది. ఆయత్ భావం ఏమిటంటే దైవ సందేశహరుని మాట మీద ఒట్టు. ఆయన ఇలా అన్నారు: ప్రభు, ఈ జనులు అసలు విశ్వసించనే విశ్వసించని వారు. ఎంత వింతైనది ఈ జనులు మోసపోవడం. స్వయంగా వారే అంగీకరిస్తారు తమను తమ ఆరాధ్యులను సృష్టించినవాడు పరమప్రభు అల్లాహ్ మాత్రమే అని. అయినా సృష్టికర్తను కాదని సృష్టితాలనే ఆరాధిస్తామని ఇష్టప పట్టుపడుతున్నారు. దైవ సందేశహరుడు పలికిన ఆ మాట పైన ప్రమాణం చేయడంలో ఉద్దేశం ఏమిటంటే ఈ అసలు వైఖరి వల్ల అతి స్పష్టంగా తేలిపోతుంది వీరు వాస్తవంగానే మొండి జనం అని. ఎందుకంటే వారి వైఖరి అసమంజసమైందన్నది స్వయంగా వారి అంగీకారం వల్లనే తెలుస్తుంది. ఇటువంటి అసమంజసమైన వైఖరి అవలంబించేవారు వాడు కేవలం నమ్మరాదని నిర్ణయించుకున్నవాడే. మరో మాటలో చెప్పాలంటే ఈ ప్రమాణానికి అర్థం దైవ సందేశహరుడు సరిగ్గానే చెప్పాడు, నిజంగానే వీరు అంగీకరించే జనం కారు. అంటే వీరి కఠినమైన మాటలు, ఎగతాళి, పరిహాసాలకు వీరిని అభిశపించకు. మరి వీరికి సమాధానంగా ఎటువంటి కఠినమైన మాటను పలుకకు. కేవలం సలాం చెప్పి వారిని తప్పించుకుని వేరైపో. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నారు సూరే అజ్ జుఖరఫ్ అరవై నాలుగవ వివరణ ఏడవ రుకు. భావం ఏమిటంటే, నేను ఎవరినైనా దేవుని సంతానంగా అంగీకరించకపోవడం, మీరు దేవుని సంతానంగా భావించే వాటిని ఆరాధించకపోవడం ఏదో మొండితనం, మంకుపట్టు కారణంగా కాదు. నేను నిరాకరించడానికి కారణం కేవలం దైవానికి కొడుకో కూతురో లేకపోవడమే. మీ ఈ నమ్మకాలు వాస్తవికతకు విరుద్ధమైనవి. నిజానికి నేను దేవుని నమ్మే దాసుణ్ణి. ఒకవేళ మీ నమ్మకాలే నిజమై ఉన్నట్లయితే నేను మీకన్నా ముందే దాస్యభావంతో తలవంచేవాణ్ణి. అంటే.